ప్రాణాంతకమైన మలేరియా వ్యాధిగ్రస్తుల్ని కుట్టిన దోమ మరొక వ్యక్తికి వ్యాధి వ్యాపింప చేయగలదని కనిపెట్టింది గొప్ప శాస్త్రవేత్త సర్ రోనాల్డ్ రోజ్ అని శ్రీమన్ నారాయణ తెలిపారు. పద్దెనిమిది వందల యాభై ఇండియాలోని అలమోరా అనే గ్రామంలో జన్మించిన సర్ రోనాల్డ్ రోజ్ పరిశోధన విజ్ఞానానికి సేవలు మానవ జాతి మనుగడికి దృఢపడిన రోజులని స్పష్టం చేశారు. మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఆరోగ్య శాఖ మరియు మలేరియా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రపంచ దోమల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Government hospital doctor Sneharaju, malaria sub unit అధికారి ఎస్ శ్రీమన్ నారాయణ, సుధీర్, సూపర్వైజర్లు సాగర్, సైదులు, health assistant Narasimharao, K Vasu, Murthy, ప్రభుత్వ వైద్యశాల సిబ్బంది, ఏఎన్ఎంలు, నిర్మల ఫార్మసీ విద్యార్థులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అయిన మేస్తామని,
ఫ్రైడే డ్రైడే పాటిస్తామని,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి
పరిశుభ్రంగా ఉంచుకోవడానికి
శాయశక్తులా కృషి చేస్తామని,
శాయశక్తులా కృషి చేస్తామని, ప్రజలందరికీ దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల
ప్రజలందరికీ దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తామని,
అవగాహన.
పుట్టరాదు, పరిసరాల పరిశుభ్రత మన ఆరోగ్యానికి భద్రత,
మన ఆరోగ్యానికి భద్రత.
పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు భూగోళం మీద ఉన్నటువంటి మానవ సమాజానికి అందరికీ కూడా ఎంతో మహత్తరమైన రోజు. ఎందుకంటే ఈ రోజు ప్రపంచ దోమల దినోత్సవముగా జరుపుకుంటున్నాము. దీనికి కారణము సర్ రోనాల్డ్ రాస్ అనేటటువంటి శాస్త్రవేత్త ఈ మానవ సమాజాన్ని ప్రాణాంతకము చేయగలిగినటువంటి మలేరియా అనే వ్యాధి, వ్యాధిగ్రస్తుని కుట్టిన దోమ ఇంకొక ఆరోగ్యవంతుడికి ట్రాన్స్ఫర్ చేయగలదు అని చెప్పి నిరూపించినటువంటి రోజు ఈ రోజు. మరి వారు వారి యొక్క విజ్ఞానాన్ని అంతటినీ కూడా, వారి యొక్క పరిశోధనలు అంతటినీ కూడా ఎంతో శ్రమకు ఓర్చి మనకి మానవ జాతికి అందించినటువంటి మహత్తరమైన రోజు ఈ రోజు. అందుకే మానవాళికి ఇది మహత్తరమైన రోజు అని చెప్పని మా యొక్క వైద్య ఆరోగ్య శాఖ మలేరియా డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. వారి సేవలు మానవ జాతి మనుగడకి ఎంతో ముఖ్యమైనది. అందుకని వారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం ఈ రోజు నిర్వహిస్తున్నామండి. సర్ రోనాల్డ్ రాస్ గారు పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం మే పదమూడవ తారీఖు మన ఇండియాలోనే ఆనాటి బ్రిటిష్ గవర్నమెంట్ పరిపాలించే రోజుల్లో అల్మోరా అనే ప్రాంతంలో జన్మించారు. వారు ఎదుగుదలలో విద్యాభ్యాసం కంప్లీట్ అయిన తర్వాత ఇంగ్లాండ్లో విద్యాభ్యాసం అభ్యసించి తరువాత ఈ మలేరియా కారక క్రిమి ఒక చెడు గాలి, మాల్ ఎయిర్ అనేటటువంటి చెడు గాలి ద్వారా వస్తుందని అప్పటిదాకా ఉన్నటువంటి నమ్మకాన్ని పటాపంచలు చేస్తూ మరి మలేరియాలో ప్లాస్మోడియం పరాన్నజీవి అనేటటువంటి పరా ఏకకణ జీవి వలన ఈ మలేరియా జబ్బు వస్తుంది అని చెప్పి దానిలో ఈ దోమ నిర్వహణ ముఖ్య పాత్ర పోషిస్తుంది అని చెప్పి ప్రపంచానికి తెలియజేసి మరియు ఎన్నో రకాల మందులు కనుక్కొని ఈ మలేరియా బారి నుండి మానవాళిని కాపాడారు. లేదంటే ఈ రోజు మానవ సమాజం ఇంత జనాభా ఉండటం కానీ ఇంత ఆరోగ్యం ఉండటం కానీ సంభవించేది కాదు. మరి వారికి మానవాళి ఎంతైనా రుణపడి ఉన్నది. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం Health Institution and Medical Institution for Tropical Diseases Treatment and Inventions and Innovations అనే సంస్థ స్థాపించి ప్రపంచం అంతా వారి యొక్క సేవలు విస్తరింపజేశారు. మరి ఇవన్నీ కూడా మానవాళికి ఎంతో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు. కాబట్టి ఈ కార్యక్రమము వారిని స్మరించుకుంటూ ఈరోజు మరి నిర్వహించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమం నిర్వహించడంలో మేము మా వంతుగా మార్చి నెల నుంచి దాదాపు ప్రతి నెల ప్రపంచ మలేరియా దినోత్సవము.